నమస్తే అందరికీ, సుస్వాగతం శ్వేత తెలుగు వ్లాగ్స్కి. సో డేట్ వచ్చేసి ఇవాళ fifth of Jan two thousand twenty one. So second vlog in the year. అయితే మనకి ఎలాంటి అభిరుచులు ఉంటాయో అలా మనం అలాంటి ప్లేసెస్ గురించి తెలుసుకుంటాం. మనకు ఫుడ్ ఉంటే ఇక్కడ మంచి ఫుడ్ దొరుకుతుందని వెతుకుతుంటాం. సో మన ఇంట్రెస్ట్ వచ్చేసి bikes, bikes cum off roading. So చాలా వరకు రైడ్ చేసినాం ఇప్పటి వరకు ఆల్మోస్ట్ సిక్స్టీ థౌసండ్ కిలోమీటర్స్ మనం రైడ్ చేసినాం. సో ఇక్కడ ఆఫ్ రోడర్ మన విజయ్ ఉండు. సో ఇవాళ వచ్చేసి స్పెషల్ బ్లాగ్ ఏంటంటే, ఎక్కడైనా ఆఫ్ రోడింగ్ చేయాలంటే యాక్చువల్ దాని వెనకాల ఇంకా సర్వే ఉంటుంది. offroadingtrail అన్నది ఎలా కనిపెట్టవచ్చు, దాని ప్రొసీజర్ ఏంది అన్నది ఈ బ్లాగ్లో మీరు చూడొచ్చు. సో మన వెనకాల గోకులు ఉన్నారు. సో ఇది ఈవెంట్ మేనేజర్, ఈవెంట్స్ చేస్తుంటారు ఆఫ్ రోడ్ ట్రయల్స్ గురించి. సో మనం మన దగ్గర ఒక లొకేషన్ ఉంది, ఆ లొకేషన్ చూపించి ఆఫ్ రోడ్ చేయాలంటే దానికి ఏమేం రూల్స్ ఉంటాయి, రెగ్యులేషన్స్ ఉంటాయి, ప్రొసీజర్ ఏంటి అన్నది ఈ బ్లాగ్లో మీరు చూడొచ్చు. What a beautiful place, అందమైన ప్లేస్. ట్రైల్కి త్రీ ఇయర్స్ ముందు వచ్చినుండే, అప్పుడు కంప్లీట్లీ డిఫరెంట్ ఉండే. అక్కడ ఓన్లీ రివర్ అనిపిస్తుంది, అదంతా సగమే ఉండే. ఇప్పుడు ఇక్కడ నుంచి అక్కడ వరకు చూడండి మొత్తం రివర్ ఉంది. అప్పుడు ఈవెంట్ ఉండే ఒకటి, ఆసమ్ ఎక్స్పీరియన్స్. ఇక్కడికి వెళ్ళి ఇప్పుడు ఫ్లాట్ అయిపోయింది ల్యాండ్ మ్యాక్సిమం, కానీ అప్పుడు ఇట్లా లేకుండే, ఓన్లీ రివర్ ఉండేసి కొండలు ఉండేసి చాలా ఆఫ్ రోడింగ్ ఉండే. What a wonderful experience. కానీ ఇప్పుడు చూస్తే మీరు మీరు చూడొచ్చు ఇప్పుడు ఇదంతా జబర్దస్త్ ఆఫ్ రోడ్ ట్రైల్. ఇది జబర్దస్త్. అసలు మనం ఆఫ్ రోడ్ ట్రైల్ చేసే అవసరం లేదు, ఆటోమేటిక్లీ ఆ ట్రైల్ అవైలబుల్ ఉంది. సో మన కిస్మత్ బాగుంది, ఇవాళ ఎవరైతే ఓనర్ ఉన్నారో ఆయన ఇక్కడనే అవైలబుల్ ఉన్నారు. Some of the event going on and వాళ్ళ ఇంట్లో ఒక ఈవెంట్కి అక్కడ సెట్ వేస్తున్నారు. Nice one. తొందరలో ఇక్కడ రిసార్ట్ కూడా అవుతుందంట. Wonderful things. So ఇక్కడ ఏదైతే రిసార్ట్ అవుతుందో డెస్టినేషన్ వెడ్డింగ్ కోసం చేస్తున్నారు. సో వండర్ఫుల్ థింగ్. మన హైదరాబాద్ నుంచి ఒక సిక్స్టీ కిలోమీటర్స్ అవేలో ఈ ట్రైల్ ఉంది. వచ్చేటప్పుడు ఒక అంటే ఇది ఏదైతే ఆఫ్ రోడింగ్ ఈవెంట్ అంటున్నామో, ఏదైనా రైడ్ చేయాలనుకుంటే ఏదైనా కంపెనీ నుంచి, సో దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఏంటంటే దాన్ని రేర్కి అంటారు. అంటే స్టార్ట్ అయ్యే పాయింట్ నుంచి ఎండ్ అయ్యే పాయింట్ వరకు ఎన్ని కిలోమీటర్స్ ఉంది, ఆ మధ్యలో ఎన్ని హాస్పిటల్స్ ఉన్నాయి, మళ్ళా పెట్రోల్ బంక్స్ ఎన్ని ఉన్నాయి, మన ఫ్యూల్ ఎవరికైనా అవసరం ఉంటే అలా, ఇంకా బ్రేక్ఫాస్ట్ ఇక్కడ అవైలబుల్ ఉంది. సో అలాంటి అంతా సర్వే చేసి ఇలాంటి ఒక లొకేషన్ని సెట్ చేసుకొని దాని తర్వాత ఒక ప్రపోజల్ లాగా పెడితే అని will come for a ride అనమాట. సో అలాంటి రైడ్స్ కోసం ఇవాళ ఒక ఆఫ్ రోడ్ ఈవెంట్ ఉంది. దాని గురించి మనం ఇక్కడికి వచ్చేసి మనకు తెలిసిన ఒక ప్లేస్ ఇది. సో అది మన గోకుల్ గారికి చూపెడుతున్నాం. ఇన్ కేస్ ఇది వర్కౌట్ అయితే ఆ ఒక్క ఆఫ్ రోడింగ్ ఈవెంట్కి ఈ యొక్క ట్రయల్ మాత్రం మస్తు ఎక్స్పీరియన్స్ చేయాలి అందరూ. అయితే ఇది వచ్చేసి చెప్పినట్టుగా ఒక సిక్స్టీ కిలోమీటర్స్ అవే మన హైదరాబాద్ నుంచి. ఇంత అందమైన ప్లేస్. సో హైదరాబాద్లో ఏం లేదనుకున్న వాళ్ళు మాత్రం ఏం అనుకోకండి, దగ్గరలోనే చాలా ప్లేసెస్ ఉన్నాయి. Only thing is you need to explore. Sunset టైంకి ఈడ ఉన్నాం కానీ చాలా బాగుంది. So what do you feel, కైసా రహా గోకుల్ జీ?
नहीं नहीं अच्छा है। I feel it's it's a great location यहाँ से।
సో హైదరాబాద్ ఇత్తే పాస్ మే ఐసా కోయి ట్రైల్ హై?
हैदराबाद में इतना नियर में तो I think this is this is the only location which I feel very nice location. So let's let's plan something let's plan something big and something good for coming uh, month.
Sunset and sunrise.
నాన్న ఎట్లా అనిపిస్తుంది అంటే మనం ఒక త్రీ ఇయర్స్ ముందు ఇక్కడికి వచ్చినాం, అప్పటికి ఇప్పటికి జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉంది. సో how you feel, అప్పుడు బెటరా ఇప్పుడు బెటరా?
See, always past is gold and future is wonderful అంటారంట కదా. సో అట్లా పాస్ట్ వాజ్ లైక్ ఆ టైంలో నేచర్ అనేది ఎప్పటికప్పుడు మారుతూనే ఉంటుంది, ఎవల్యూట్ అవుతూనే ఉంటుంది. సో పాస్ట్ మంచిగా ఉండే, ఇప్పుడు ఇంకా బెటర్ అయిందని చెప్పి నేను ఫీల్ అవుతున్నాను.
సో హోప్ఫుల్లీ ఇక్కడ త్వరలో ఈవెంట్ అయితే మనం ఆ ఈవెంట్లో పాల్గొనగలిగితే మస్తు ఉంటుంది. సో నెవర్ నో, చూద్దాం. మన గోకుల్ వా అసలు అది వీడియో తీయాల్సింది.
రే
మా కుక్క డాన్స్ ఆడింది, రెండు కుక్కలు అక్కడిక్కడ ఇక్కడక్కడ పోయినాయి. టైం బాగుంది కుక్కది, మాది
ఒకటి కింద నుంచి పోయింది, ఒకటి పై నుంచి పోయింది.
కళ్ళతో చూసినా కానీ వీడియోలో క్యాప్చర్ చేయలేకపోయినా.
సన్సెట్ చూడు మస్తుగా అనిపిస్తుంది ఇక్కడికి వెళ్ళి.
ఇక్కడికున్న స్పెషాలిటీ
फोटो भी ले सकते।
సో ఏ ఊరికి వచ్చినా ఆ ప్రాముఖ్యత అక్కడనే ఉంటుంది. ఏదైనా టేస్ట్ చేసి పోవాలనిపించింది. సో పునుగులు తిన్నాం, బజ్జీ తిన్నాం, ఆ చట్నీస్ ఏవైతే ఉన్నాయో దాని ఫ్లేవరే అలాగుంది. మన మిరప పండ్లు అల్లంతో ఎర్ర రెడ్ కలర్ పచ్చడి ఉండే, చాలా బాగుండే, టేస్టీ ఉండే. సో మసాయిపేట నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ అవే వచ్చేసినామంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇన్ని డాబాలు ఉన్నాయి. మీరు ఇంత దూరం వచ్చినా లేట్ అయినా కూడా మనకి ఇక్కడ అంతా లంచ్కి కానీ డిన్నర్కి కానీ కంప్లీట్గా మీకు దొరికిపోతుంది. So don't worry about your food also.